హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. కొత్త కారంతో రాగండి చేపలతో పులుసు పెట్టానండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇవేనండి రాగండి చేపలు. క్వాంటిటీలో వచ్చేసి 3 కిలోల వరకు ఉన్నాయండి. ఫస్ట్ ఈ కూరలోకి చింతపండు నానపెట్టుకోవాలి. నాకైతే చింతపండు సుమారుగా ఎంత వేయాలో తెలుస్తుందండి. తెలియని వారి కోసం ఇలా మెజర్మెంట్ స్కేల్ మీద పెట్టి చూపిస్తున్నానండి. గ్రాముల్లో వచ్చేసి 100 గ్రామ్స్ వరకు ఉందండి చింతపండు. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేశాను. ఇప్పుడు ఈ ఉల్లికాడలకున్న ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఆయిల్ వచ్చేసి రిఫైండ్ ఆయిల్ కాదండి, వేరుశనగ నూనె పోసాను. ఇలా ఉల్లికాడలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా ట్రై చేసి చూడండి, ఉల్లికాడలు ఉల్లిపాయలతోటి కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు 5 పచ్చిమిర్చి వేస్తున్నాను. 5 ఒకేసారి వేయనండి, ఫస్ట్ 3 వేస్తాను కట్ చేసి. కర్రీ 50% ఉడికిన తర్వాత ఆ 2 పచ్చిమిర్చి కూడా వేస్తానండి. ఇలా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే చేపల పులుసులో చాలా బాగుంటుంది. తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా నాకైతే చాలా ఇష్టం అండి ఇలా తినటం. ఇప్పుడు కర్రీలోకి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. 2 ఇంచుల అల్లం, 5-6 వెల్లుల్లి రెమ్మలు, చిన్న స్పూను జీలకర్ర, చిన్న స్పూను మెంతులు, ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా పచ్చిగానే మిక్సీ పట్టుకోవాలి, కొంచెం నీళ్లు పోసి. చూడండి, ఇలా మెత్తన పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త మగ్గినాయి కదండి, ఈ పేస్టు ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ఇది ఒక అల్లం వెల్లుల్లి పేస్టే కాదండి, చాలామంది అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారేంటి అని అంటున్నారు. ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు రాళ్ళుప్పు వేసుకోవాలండి. క్వాంటిటీలో వచ్చేసి 3 స్పూన్లు ఉంటుంది. చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 4 స్పూన్లు కారం వేసుకోవాలండి. ఇదేనండి కొత్త కారంతో చేపల పులుసు అని చెప్పాను కదా, కొత్తగా పట్టించాను. కొత్తగా పట్టించిన కారంతో ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ చేస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చేపల పులుసు పెడితే మాత్రం టేస్ట్ అద్దిరిపోతుందండి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఇందాక చూపించాను కదా, 100 గ్రామ్స్ చింతపండు పులుసు తీసి పోసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవచ్చు. నేనైతే చెక్ చేయనండి, నాకు స్మెల్తోనే అర్థమవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు పులుసు మరిగించాలండి. చూడండి, 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు వేసుకోవాలి. ఉల్లికాడలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఒక పిడికెడు ఉల్లికాడలు వేస్తున్నాను. ఇప్పుడు చేప ముక్కలు పెట్టేసుకోవాలండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చేపల పులుసు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. మీరు ఎప్పుడు చేసినా ఒకటే టేస్ట్ వస్తుందండి. ఇలా చేప ముక్కలు పెట్టేసిన తర్వాత మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు గరిటె పెట్టకుండా ఇలా క్లాత్ పట్టుకుని బాండిని ఇలా కలపాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఇందాక 2 పచ్చిమిర్చి తీసాను కదా, వాటిని మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చిమిర్చి చాలా బాగుంటాయండి. ఇప్పుడు మూత పెట్టేసేసి ఇంకొక 5-10 నిమిషాలు కూర ఉడికించుకోవటమే. చూడండి, గుమగుమలాడే మన చేపల పులుసు రెడీ అయిపోయింది. పులుసు ఇలా ఉంటే సరిపోతుందండి, మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా. స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా కాస్త చిక్కబడుతుందండి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకోవటమేనండి. మీరు కూడా తప్పకుండా ఇలా చేపల పులుసు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా పట్టించిన కారంతో ragandi chepalapulusu మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.